వాడవే రమణవరగల వాడవే రమణ ఇతర ఇతర వేరు రమణ ఇతర లేయో రమణ ఇతరే పొద్దున్న రమణ నిన్న చెప్పాలేను అయ్యా. అక్క మా యొక్క తిరగకో అమ్మ ఎయ్యగల తెల్లు అమ్మ ఏకాల మా దేవో అమ్మ పన్నెండు చేతులు అమ్మ పైన మొదలు లేవు అమ్మ పొద్దు నీ కొండు అక్క కోడి దీపాలకు అక్క తెల్లది నీ కొండు అక్క పొన్ను పువ్వులు సాయో అక్క కొంచెం మూగి నేటు మా కడ్డమ్మ మోగాలే అయ్యా. గోయిందో అక్కలార చెల్లులార చెల్లులార వందల వందనకే వందనమమ్మ. ఏ వచ్చిందే పన్నూరే పారేదే పరుగోవే ఏ తప్పోనే అమ్మా ఏ తప్పోనే రావతే ఒకే గోవాలేమో మీ పిల్లలాగేమమ్మా అమ్మా మీ పిల్లలాగేమో పామేసే కొండవు మీ అందరికీ వందనమమ్మా అమ్మా. ఏ తుర్పే గోదావరి తయ్యా కాళీకేమో నానే గ్రామాలమ్మా. ఏ నానే గ్రామాలే భాషలున్నది మరి అన్నాసి నగరామయ్యో అమ్మా. ఏ అన్నాసి నగరాలే నిలిచాబోటీ లేదు ఇంటి పిలవండవారే అమ్మా. ఇంటి పిలవండవారే పోలే నిలవమ్ము ఉండవా రాజేవా అమ్మా. ఏ ఉండవా రాజే మాకురి పోరైంది నా కురివి చేతి వేటమ్మా. అయ్యా రన్నయ్య
ఆ, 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 ఏమమ్మా?
అన్నయ్య నా యావులు కొంటారా నా గోవులు కొంటారా?
అవునవును. ఆ, అరే ఎవరు వచ్చామ్మా?
అవునన్నయ్య చాలా అందంగా ఉంటానయ్యా.
నీ ఎవరు ఎలా ఉంటాయి? అదే ఎలా ఉంటాయి చెప్పరు కదమ్మా.
చెప్పండి.
ఆ,
ఓ సంత మహాభోయే డబ్బులు ఉన్నవారే గోవులు ఆ సంతమామే డబ్బోలేని వారే గోవులు ఆ సంతమామే పాపో వీళ్ళన్నారా ఓ తలుపులారు. ఆ సంతమామే మహావేలన్నారా ఓ బలుములారు. ఆ సంతమామే నాయామి నాయన్నారు. ఆ సంతమామే డబ్బోలో వారే గోవులు కోనచోయా. ఆ సంతమామే డబ్బోలేని వారే గోవులు కోనచోయా. అయ్యా అన్నయ్య, అన్నయ్య డబ్బులు నవ్వుతే నా గోవులు గురించి అన్నయ్య, డబ్బులు నవ్వుతే నా గోవింద నవ్వుతాయి.
అవునా? ఓయ్ అవునా? అలాగే నాయన లక్ష్మీదేవి కూడా వీధి వీధులు తిరిగి వెలకేకలేస్తుంది. డబ్బులు ఉన్నారు గోవులు అమ్ముతాను, డబ్బులు ఎవడు గోవులు అమ్మనని వీధి వీధులు తిరిగి పాటలు పడుతున్నాయన. ఆకేకలు కూడా ఎవరికి ఇచ్చారా?
స్వామిరాజు భార్య ఒక్కంది కూడా నాకు ఇచ్చారు.
స్వామిగిరి రాజు వారి ఒక్క ఇచ్చి స్వామిగిరి రాజుగారితో అంటుంది, ఓ నాదా అయ్యో నాదా నాదా, అయ్యో నా పేరా నాదా ప్రాణేశ్వర మనకి ఎలా నాదా ఎడతర పోలేదే. ఆహా నాదా ఎలా ఎవరు బందా ఎడతర పోలేదే. నాదా దొర ఎవరు బందా దొడ్డ నాదా దొర ఎవరు బందా దొడ్డ అయ్యో కర్రీ ఎవరు బందా కడతర పోలేదు. ఓ నాదా ప్రాణేశ్వర, మనకి ఎల్ల యావల మంది ఎడతరపలేదు, దొర యావల మంది దొడ్డట్లేదు, కర్రీ యావల మంది కడతరపలేదు. ఇంత చక్కని గోవు మన గోవులో లేదు కదా. ఎంత డబ్బైనా పోసి ఎంత ధనమైనా పోసి ఆ గోవును కొనాలని కాకర కదని కానుపడి పెట్టింది ఎవరు?
స్వామిరాజు భార్య ఒక్కంది వారు
స్వామిగిరి రాజు వారి ఒక్కమ్మదేవి. ఎప్పుడైతే కాకర కదా కానుపడి పెట్టిందో స్వామిగిరి రాజు పలుక ఏముందైనా గొల్లగోపును కూడా అలా కేకలు పెడతాం కదా.
గొలగోపన్న.
ఓ గోపన్న అయ్యో ఓ నాని గోపకుడమ్మ ఓ దేవా అయ్యో
అయ్యా మరి చూడండి, మరి మన గ్రామం నేను ఎప్పుడూ రాలేదు. మరి పైడిపాల అవతల మాసం పిల్లల వరకు పాడాను కానీ మన ఊరు మాత్రం నేను రాలేదు. అందుచేతను దయచేసి ఈ పిల్లలు పాడేటువంటి పాట మీకే ఎన్నో పాటలు పా ఆలకించి ఉంటారు, ఎంతోమంది పాడి ఉంటారు ఇక్కడ. ఏ నన్ను పిసికానంట
నేను పిసకడం కాదే, రాజుగారు నేను రమ్మంటున్నారు.
రాజగిరు
రాజుగారు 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 నేను రమ్మని కేకేశారు.
ఎందుకంట
ఎవరో లక్ష్మీదేవి గారు ఆమె దూడదలకు వచ్చారంట ఇక్కడికి.
ఎక్కడికైనా
ఆ యావను చూసి చూడు చేపలు అప్పుడట్టయితే ఆ యావను కొనుక్కొస్తామని నేను కాకేశారు రాజుగారు.
చూసి ఆ యావని ఎవరు కొనమన్నారు బాబయ్య?
ఆ యావను బాబు స్వామిగిరి రాజువారి ఒక్కమదేవి గారు.
ఎవరు కొనమన్నారండి? ఏమందా అమ్మా?
ఓ నాదా ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర,
ఆడమ్మా నాదా నా పేడేసరా అందా?
నాదా ప్రాణేశ్వర.
మొగుని పేనేసరంటారా?
ఏ మరి భార్య భర్త కూడా ప్రాణేశ్వర అందే.
మరి మీ మామ నన్ను ఎప్పుడు అనలేదు.
ఎందుకంటది బాబు, ఇది టింగి టింగి పెళ్ళి.
రోయ్ అందదంట.
అవును నాదా ప్రాణేశ్వర
అయితే నాదా నా పేడసరా ఆ ఎవరు కొనంట నాదా అని చెప్పి ఆ అమ్మ కాకనే కదా కానుపట్టు పెట్టింది. అందుచేతను ఆ ఎవరు కొనాలంటావు, వెళ్ళి రావాలంటావు.
కొనాలా వెళ్ళరా.
వెళ్తున్నాను.
ఏమన్నారు?
మా వెనకాల ఉన్నాడు అప్పుడు నా తోటి పాలిపోకు.
ఎవడాడు? పాలిపాపాయ్.
అదే ఆడితో చెప్పాలా, లేకపోతే ఇటు కోట కోప కొట్టుడు కొడితే కొట్ట కొడతాడు కదా.
అవును చెప్పాలా? అవును కొట్ట.
అబ్బాయ్ ఓరు అప్పలరాజా ఇలా రా, ఓరి పప్పలరాజా.
అప్పలరాజు ఆడు కాదే, అప్పలరాజు నా పేరు.
నీ పేరు అప్పలరాజా? మరి నీడుండాలి గోసుందా?
ఎవరు? గోవిందా.
ఓ రబా గోసుందా?
నా పేరు గోవింద.
అటు బాబు గోసెట్టి పెట్టి
నా పేరు గోవింద.
ఏయ్
ఓరి దరిద్ర కొట్టాడు. చిన్నప్పుడు గోసెట్టాలి, పెద్దప్పుడు తీసేయాలి.
ఎవరు?
అయితే గోసెట్టే మంచోడే.
ఓ చెడేసాడు. ఇంకెవరు?
బాబురే ఇలా రా, నీ పేరు ఆమె పేరు
ఆడి పేరా? అదే చెప్పాలి.
ఇలా రా. నాగోశ్వరరావు.
నీ కోసిరావు కాదా, నా పేరు నాగేశ్వరరావు.
ఏ నాగేశ్వరరావు?
జీ నాగేశ్వరరావు.
జీ అంటే
జీ అంటే ఇంటి పేరు గొర్రెలని.
గొర్రెలోనా? జీ నాగేశ్వరరావు. మరి నేను వెళ్తున్నాను.
ఎక్కడికి?
ఎవరో లక్ష్మీదమ్మకి ఆవును దూడ దొరుకుతారట. వాడు సుడి షాపులు చూసి ఆవు లక్షణం ఉంటే కొనుక్కొచ్చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
అవును.
ఆకలేస్తుందా?
తినరా తిన్నావు కదట్రా?
అప్పుడే అక్కిపోయింది పొట్టలో.
రెండు పొట్లాలు తిన్నాడు రా బాబు. ఇది కడుపు ఎంత కడుపు కానీ రెండు పొట్లాలు తినేసాడు.
అవును. తినేసాడు.
ఆకలేసేస్తున్నా, ఆకలితో పని చేయి. నీకు అంతకంత ఆకలైతే ఆ గేదె గొల్లలో రెండు గుంచాల చెట్టు నానబోసి వండించాను, నేను వచ్చాక తింటా ఉండు.
ఏ ఏంట్రా? కాదు, ఎందుకురా శవనాథ్గా శవనాథ్గా ఊరు కడుపు నొప్పి వచ్చేస్తారా?
ఆ చెట్టు తింటే సత్తారా? మరి మన ఆవులకి గేదెలు నొప్పి రాలేదు, అవి పసుకులు.
అది పశువులు పశువులే.
అదే వాటికి నొప్పి రాదు, నీకు నొప్పి వచ్చేస్తే.
అవును, నొప్పి రాదు, నవరేస్తాయి.
ఓ పని చేయాలి నాకు వచ్చినా ఇలా నీ సెలకి నెంబర్లన్నీ బాబు, నీ సెలకన్నా సత్యబాబు
నాగేశ్వరరావు పది.
ఊరే ఎవరి చేలకన్నా పదే ఉంటారా?
రాజబ్బా, నీ సెలకన్నీ
నా చిలక పదే.
సొల్లంచులో
నా పేరు
శివహచలో నీ సెలకన్ని నెంబర్లు పదే పదే
పదే. చెప్పు.
తప్పు, చాలా తప్పు. సెల్లకు పది నెంబర్లు ఉండకూడదు.
మరి ఎన్ని ఉంటాయి మరి?
నా సెల్లకు మూడే నెంబర్లు,
మూడు ఎలా వచ్చాయి?
అదేరా.
Twenty five single piece.
ఓ English piece చేసేస్తాను.
నా సెల్లకు ఫోన్ చేసి అటు ఆ రోకలపూడి ఫోన్ చేసేస్తాను, అటు నా ఆమ్లెట్ వచ్చేస్తాయి,
ఎక్కడ ఫోన్ చేస్తా? లోకల్
వచ్చేస్తాయి, తీసుకెళ్తా.
నిన్ను తీసుకెళ్ళిపోతాయి. వస్తే వస్తావు, లేదా మనిషి వస్తావు, లేకపోతే శవమే.
వస్తే మనిషి ఎవరు?
ఏం చేస్తానే?
అలాగే.
అబ్బా అమ్మా నమస్కారం అమ్మా.
అన్నయ్య అన్నయ్య పెద్దవారు నీకే నమస్కారం.
ఓయ్ అమ్మ తల్లి అంత మాట్లాడకండి అమ్మాయి.
ఏంటి
మీ ఆడపిల్లలు మా మగవాళ్ళు పెట్టకూడదమ్మా దండమోయ్. మా మగవాళ్ళు మీ ఆడపిల్లలు పెట్టాలమ్మా.
అది అన్నయ్య?
ఎన్నాళ్ళ కదండి డ్వాక్రా గ్రూపులు ఎక్కువైపోయాయి.
డ్వాక్రా డ్వాక్రా మహిళా సంఘాలు.
అదే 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 డ్వాక్రా గ్రూపులు, అదే డ్వాక్రా గ్రూపులు.
అవునులే, డ్వాక్రా
ఆడపిల్లలు ఏమన్నా తేడా పడొచ్చి ఇలా ఒట్టు మీ చేసి అనుకో వెళ్ళిపోతారు.
చేసాం. ఎక్కడికి?
ఎక్కడికి?
రోకలపూడే
రోకలపూడి.
లోపల కూడా.
ఎంతంత పొలం మొక్కలు అట్టుకుని వస్తారు, బావుడి బడిసి పట్టు తీసుకెళ్తారు.
ఎవరు? పోలీసులు.
అవును అంచేత మీకు నడుస్తుందమ్మా.
అన్నయ్య అన్నయ్య నాకు అయిపోతుంది నాదరా.
తమ రాములు దొరికి వచ్చారట. ఈ మంద అంతా మీదే.
అవునన్నయ్య.
ఎంత మంద, ఎంత మంద ఆలమంద పిసికెత్త రాదు సత్యవా.
ఇసుకేస్తారు.
ఎంత ఆలమంద.
అవును.